గోమతీనగర్లోని క్యాంప్ కార్యాలయంలో పేదలకు తోపుడు బండ్లు పంపిణీ చేసిన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి. చిరు వ్యాపారుల కోసం సహాయం కోరిన కార్యకర్తలకి ఆర్థిక చేయూత అందజేసిన పొంగూరు రమాదేవి. అనంతరం పొంగూరు రమాదేవి మాట్లాడుతూ ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు. సీఎం చంద్రబాబు నాయుడు గారి సూచనలతో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారికి మంత్రి నారాయణ గారు ఆర్థిక చేయూత అందిస్తున్నారు. తోపుడు బండ్లు బాడుగకు తీసుకొని వ్యాపారాలు చేసేవారికి మంత్రి నారాయణ గారు అండగా నిలవాలని సంకల్పించారు.
గెలుపు కూడా వచ్చేసింది. అయినా కూడాను అయిన తరువాత, ఇది అంతకుముందు కూడా నేను చెప్పున్నానండి, కానీ మళ్ళీ ఇంకొకసారి మెన్షన్ చేస్తున్నాను. ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేసిన విషయం కాదు సారు ఇది. నారాయణ గారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్తో సంబంధం లేకుండా, రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా కాదు, ఎలక్షన్ అయిపోయింది, ఇంకా అప్పటికి రిజల్ట్ రాలేదు. ఆ సమయంలో ఎవరైతే కార్యకర్తలు తన కోసం, తన గెలుపు కోసం అహర్నిశలు శ్రమించారో వాళ్ళ యొక్క ఇబ్బందుల్ని, వాళ్ళ యొక్క అవసరాలని దృష్టిలో పెట్టుకొని సంవత్సరానికి పది కోట్ల రూపాయలు ప్రత్యేకించి కార్యకర్తల కోసము దానికోసం తను ఇస్తానని చెప్పి ప్రామిస్ చేస్తున్నారు. ఇది అందరికీ మీకు తెలిసిన విషయమే. మాట చెప్పటం వేరండి, నిలుపుకోవటం అనేది చాలా గొప్ప విషయం. మాట చెప్పటం మాట ఏముంది, ఎవరైనా సులభంగా చెప్పేయచ్చు, కానీ మాట చెప్పటం కాదు ఇక్కడ ఇంపార్టెంట్, మాటను నిలుపుకోవటం. అదే మాటకి కట్టుబడి రకరకాల హెల్త్ పరంగా అయి ఉండొచ్చు, లేకుంటే ఇంకా కొన్ని ఇబ్బందుల పరంగా అయి ఉండొచ్చు, ప్రతి నెల కొంత కొంతగా వాళ్ళకి సహాయం చేస్తూ వచ్చారు. అందులో భాగంగానే ఈరోజు కొంతమంది కార్యకర్తలకి వారి యొక్క అవసరాలకు అనుగుణంగా కొన్ని చెక్కుల పంపిణీ ఈరోజు జరుగుతుంది. కాబట్టి ఈ రెండు కార్యక్రమాలు ఎవరికైతే వార్డుల్లో తిరిగినప్పుడు అవసరం ఉండి వాళ్ళు తోపుడు బండ్ల కోసము అడిగున్నారు అంటే ఆల్రెడీ తోపుడు బండ్లకు బాడుగల మీద వాళ్ళకి రన్ చేసుకుంటున్నారు వ్యాపారం, కానీ దానిలోంచి బాడుగే పోతుంది కాబట్టి దానిని ఇబ్బంది లేకుండా అందులో మిగిలేది కొంచెం ఆ బాడుగు కూడా వాళ్ళకే మిగిలేటట్టుగా ఆ రకంగా ప్లాన్ చేసి వాళ్ళకేమో తోపుడు బండులు, అదే రకంగా కార్యకర్తల యొక్క వాళ్ళ యొక్క చాలా అవసరమయ్యి ఇవి లేక ఇబ్బంది పడుతున్న కార్యకర్తలకి కొంత క్యాష్ రూపంలో వాళ్ళకి ఈరోజు పంపిణీ జరుగుతుంది. అందుకు ఇందుకు ఇక్కడికి అందరూ ఇచ్చేశారు. మనము ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.